కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి, రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే, రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే, రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే, రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే.
నశించాలి రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. అరెరెరెరే, నశించాలి రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. వర్ధిల్లాలి రామ్మోహన్ రెడ్డి, రమేష్ మహారాజ్ గారి నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్.
బీజేపీ ప్రభుత్వం రైతుల నడ్డి విరిచే విధంగా కార్పొరేట్ కంపెనీలు అయినటువంటి అదానీలకు, అంబానీలకు మేలు చేర్చే విధంగా ఈరోజు పేద సన్నకారు రైతులకు కూడా కష్టాల పాలు చేసే విధంగా ఈ మూడు నల్ల చట్టాలను ఆగమేఘాల మీద తీసుకొచ్చి ప్రతిపక్షాలను కానీ, మిత్రపక్షాలను కానీ, రాష్ట్ర ప్రభుత్వాలను కానీ సంప్రదించకుండా ఈ బిల్లులు అమలు చేసుకున్న విధానం ఏదైతే ఉందో చాలా దుర్మార్గం. భవిష్యత్తు లోపల పేద రైతులు ఎవరు కూడా వ్యవసాయం చేయడానికి కూడా వీలుండదు. రైతుల యొక్క కుటుంబ వ్యవస్థ అనేది రద్దయిపోతుంది. అదానీలు, అంబానీలు వచ్చేసి మన భూములను కూడా వాళ్ళే బలవంతంగా లీజుకు తీసుకొని వాళ్ళు గోదాములు ఏర్పాటు చేసుకొని, ఫుడ్ ప్రాసెసింగ్ జోన్లు ఏర్పాటు చేసుకొని, సూపర్ మార్కెట్లు ఏర్పాటు చేసుకొని మొత్తం వ్యవసాయం అంతా కూడా కొంతమంది వ్యక్తుల చేతులకు పోయే విధంగా ప్రధాని మోడీ, భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకోవడంలో భాగంగా వాళ్ళ మిత్రపక్షం ఎంతో కాలంగా అకాలీదళ్ పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్యం, అట్లాంటి పార్టీ కౌర్ అనే ఒక మహిళా మంత్రి పంజాబ్లో ఉన్నటువంటి రైతులు పడుతున్నటువంటి కష్టాలు చూసి గత పది పదిహేను రోజుల నుంచి చలికి కూడా భయపడకుండా, చావుకు కూడా భయపడకుండా పంజాబ్, ఉత్తరప్రదేశ్ సరిహద్దు లోపల కోట్లాది మంది రైతుల యొక్క ఆవేదన అర్థం చేసుకొని ఈ మంత్రి పదవి గడ్డి పచ్చతో సమానం అని చెప్పి మోడీ ముఖం పైన పడేసి తను మంత్రివర్గానికి రాజీనామా చేసి ప్రజలతో, రైతులతో కలిసి ఆందోళనలో భాగస్వామ్యం కావడం అన్నది ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది.
భవిష్యత్తు లోపల ప్రతి రాష్ట్రంలో కూడా ఇలాంటి సమస్య వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయం పట్ల ఎంతో అభివృద్ధి చెందినటువంటి పంజాబ్ రాష్ట్రంలో ఇది స్టార్ట్ అయింది. రేపు భవిష్యత్తు లోపల ప్రతి రాష్ట్రంలో కూడా ఇలాంటి యొక్క ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయి. శ్రీమతి ఇందిరాగాంధీ, సోనియా గాంధీ గారు మాకందరికి కూడా కోట్లాది సంతకాల సేకరణ చేయమని చెప్పింది. మేమందరం కూడా చేసి ఢిల్లీకి పంపించినాం, ఇంకా కొన్ని పంపించబోతున్నాం. ఈ యొక్క సంతకాలన్నీ కూడా తీసుకెళ్లి మనకు ప్రధాన మన రాష్ట్రపతికి సమర్పించే విధంగా ఆల్రెడీ ఈ యొక్క ప్రభుత్వం యొక్క నల్ల చట్టాలు రద్దు చేయాలని చెప్పి గత మూడు నెలలుగా మేము ఆల్రెడీ ఆందోళన చేస్తున్నాం. ఈ బీజేపీ ప్రభుత్వం రైతులకు గతం లోపల వాళ్ళు పెట్టిన పెట్టుబడికి
వర్ధిల్లాలి రైతుల ఐక్యత. వ్యతిరేకించండి కేసీఆర్ నరేంద్ర మోడీని. వ్యతిరేకించండి రైతు ద్రోహులు కేసీఆర్ నరేంద్ర మోడీని. వ్యతిరేకించండి రైతు ద్రోహులను కేసీఆర్ నరేంద్ర మోడీని.
బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకోవడానికి కారణం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం గతం లోపల రాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకి సపోర్ట్ చేసింది, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకి సపోర్ట్ చేసింది, నోట్ల రద్దు విషయంలో బీజేపీకి సపోర్ట్ చేసింది. వాళ్ళు ఎక్కడ ఏ చట్టాలు తీసుకొచ్చినా సరే ఆగమేఘాల మీద స్పెషల్ ఫ్లైట్లు వేసి వాళ్ళ రాజ్యసభ సభ్యులను కూడా ఢిల్లీకి పంపించి గతంలో మద్దతు తెలపడం మూలంగానే ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం ఇలాంటి నట నల్ల చట్టాలు తీసుకోవడానికి కూడా వెనకాడకుండా తీసుకొచ్చింది. సిగ్గుచేటు, వాళ్ళ మిత్రపక్షం ఎంతో కాలంగా ఈ యొక్క ఎన్డీఏలో భాగస్వామ్యమైనటువంటి అకాలీదళ్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా మంత్రి కౌర్ ఈ యొక్క మంత్రి పదవిని కూడా గడ్డిపోచతో సమానం అని చెప్పి దానికి రాజీనామా చేసి మోడీ ముఖం మీద కొట్టి తను వైదొలిగి ప్రజా ఉద్యమంలో రైతుల పక్షాన ఈరోజు పోరాటం చేయడం అన్నది సాధారణంగా మేము ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా మనం ఆలోచన చేయాలి, గతంలో ఇందిరాగాంధీ గారి హయాం లోపల మనం మన దేశంలో రైతుల గురించి సంస్కరణ చేయడానికి అప్పు పుట్టని సమయం లోపల ఆ రోజు బ్యాంకులను జాతీయం చేయడం జరిగింది. ఆ రోజు హరిత విప్లవం అని చెప్పి తీసుకోవడం జరిగింది, నీలి విప్లవం అని చెప్పి తీసుకోవడం జరిగింది. ఈ విధంగా రైతులకు స్వల్పకాలిక రుణాలను, దీర్ఘకాలిక రుణాలను కూడా మాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా స్వామినాథన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది, వైద్యనాథ్ కమిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అసలు ఏ కమిషన్లు లేకుండా, మిత్రపక్షాలను మాట్లాడకుండా, అదేవిధంగా విపక్షాలను మాట్లాడకుండా, రాష్ట్ర ప్రభుత్వాలను మాట్లాడకుండా ఈ రోజు నల్ల చట్టాలను తీసుకోవడానికి మూలంగా దేశవ్యాప్తంగా ఈ రోజు రైతు సంఘాలు ఏదైతే దీక్ష చేస్తున్నారో ఈ వామపక్షాలకు కానీ, ఈ పద్దెనిమిది మంది రాజకీయ పార్టీలకు కానీ మద్దతుగా ఈరోజు దేశవ్యాప్తంగా భారత్ బంద్ జయప్రదం చేస్తున్నాం.
పోలీసులు సహకరించకుండా చాలా మంది ఎవరైతే బంద్కు సహకరిస్తున్నారో వాళ్ళందరూ కూడా వికారాబాద్ లో అరెస్ట్ చేసి వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టడం అనేది చాలా బాధాకరం. ముఖ్యమంత్రి ఒకవైపు నుంచి చెప్తున్నాడు సమ్మెకు సహకరిస్తాం, మేము కూడా సమ్మె చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు చెప్తుంటే ఈరోజు పోలీసులు కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను అందరూ కూడా అరెస్ట్ చేసి పోలీసులో పెట్టడం, పోలీస్ స్టేషన్లో పెట్టడం అనేది చాలా బాధాకరం. ఈ యొక్క పేద రైతుల యొక్క కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఏ విధంగా రైతులు ఒక నలభై యాభై వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు మన భారతదేశంలో. ఈ రైతు ఆత్మహత్యలు జరగకుండా కాపాడడానికి, వాళ్ళకు ఈ రైతు రైతు వ్యతిరేక చట్టాలు ఉపసంహరించడానికి ఈరోజు చేస్తున్న ప్రయోజనం ఈ యొక్క ఈ యొక్క బంద్కు అందరూ కూడా ప్రజలు సహకరించి విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. అంబానీలకు మేలు చేర్చే విధంగా ఈరోజు పేద సన్నకారు రైతులకు కూడా కష్టాల పాలు చేసే విధంగా ఈ మూడు నల్ల చట్టాలను ఆగమేఘాల మీద తీసుకొచ్చి ప్రతిపక్షాలను కానీ మిత్రపక్షాలను కానీ రాష్ట్ర ప్రభుత్వాలను కానీ సంప్రదించకుండా ఈ బిల్లులు అమలు చేసుకున్న విధానం ఏదైతే ఉందో చాలా దుర్మార్గం. భవిష్యత్తు లోపల పేద రైతులు ఎవరు కూడా వ్యవసాయం చేయడానికి కూడా వీలుండదు. రైతుల యొక్క కుటుంబ వ్యవస్థ అనేది రద్దయిపోతుంది. అదానీలు అంబానీలు వచ్చేసి మన భూములను కూడా వాళ్ళే బలవంతంగా లీజుకు తీసుకొని వాళ్ళు గోదాములు ఏర్పాటు చేసుకొని, ఫుడ్ ప్రాసెసింగ్ జోన్లు ఏర్పాటు చేసుకొని, సూపర్ మార్కెట్లు ఏర్పాటు చేసుకొని మొత్తం వ్యవసాయం అంతా కూడా కొంతమంది వ్యక్తుల చేతులకు పోయే విధంగా ప్రధాని మోడీ, భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకోవడంలో భాగంగా వాళ్ళ మిత్రపక్షం ఎంతో కాలంగా అకాలీదళ్ పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్యం, అట్లాంటి పార్టీ కౌర్ అనే ఒక మహిళా మంత్రి పంజాబ్లో ఉన్నటువంటి రైతులు పడుతున్నటువంటి కష్టాలు చూసి గత పది పదిహేను రోజుల నుంచి చలికి కూడా భయపడకుండా, చావుకు కూడా భయపడకుండా పంజాబ్ ఉత్తరప్రదేశ్ సరిహద్దు లోపల కోట్లాది మంది రైతుల యొక్క ఆవేదన అర్థం చేసుకొని ఈ మంత్రి పదవి గడ్డి పచ్చతో సమానం అని చెప్పి మోడీ ముఖం పైన పడేసి తను మంత్రివర్గానికి రాజీనామా చేసి ప్రజలతో రైతులతో కలిసి ఆందోళనలో భాగస్వామ్యం కావడం అన్నది ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. భవిష్యత్తు లోపల ప్రతి రాష్ట్రంలో కూడా ఇలాంటి సమస్య వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయం పట్ల ఎంతో అభివృద్ధి చెందినటువంటి పంజాబ్ రాష్ట్రంలో ఇది స్టార్ట్ అయింది. రేపు భవిష్యత్తు లోపల ప్రతి రాష్ట్రంలో కూడా ఇలాంటి యొక్క ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయి. శ్రీమతి ఇందిరాగాంధీ, సోనియా గాంధీ గారు మాకందరికి కూడా కోట్లాది సంతకాల సేకరణ చేయమని చెప్పింది. మేమందరం కూడా చేసి ఢిల్లీకి పంపించినాం, ఇంకా కొన్ని పంపించబోతున్నాం. ఈ యొక్క సంతకాలన్నీ కూడా తీసుకెళ్లి మనకు ప్రధాన మన రాష్ట్రపతికి సమర్పించే విధంగా ఆల్రెడీ ఈ యొక్క ప్రభుత్వం యొక్క నల్ల చట్టాలు రద్దు చేయాలని చెప్పి గత మూడు నెలలుగా మేము ఆల్రెడీ ఆందోళన చేస్తున్నాం. ఈ బీజేపీ ప్రభుత్వం రైతులకు గతం లోపల వాళ్ళు పెట్టిన పెట్టుబడికి
B J P down down, B J P down down, down down. రైతు వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు. B J P down down, B J P down down, B J P down down. Sonia Gandhi, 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 Sonia Gandhi. B J P, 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 B J P.